రెవెన్యూ శాఖ మాత్యులు ధర్మాన అందరి సంక్షేమం కోరే ప్రభుత్వం తమదని రెవెన్యూ శాఖ మాత్యులు ధర్మాన ప్రసాదరావు అన్నారు. గార మండలం బందరువానిపేటలో రామమందిర నిర్మాణానికి టీటీడీ బోర్డు నుంచి 10 లక్షల రూపాయల చెక్కును సంబంధిత గ్రామస్తులకు పెదపాడు క్యాంపు కార్యాలయంలో అందజేసి శుభాకాంక్షలు తెలిపారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇవాళ జగన్మోహన్ రెడ్డి పనిచేస్తున్నాడు పనిచేస్తున్నాడని విపక్షాలు సత్య దూరమైనటువంటి ప్రచారాలు మానుకోవాలని, మత్స్యకారులు చేపల వేటకు వెళ్లి ప్రమాదవశాత్తు మరణిస్తే ఆ కుటుంబానికి 10 లక్షల రూపాయలు అందిస్తున్నారని, అలానే జీవన ప్రమాణాలు మెరుగుదలకు సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నారని, గత ప్రభుత్వం హయాంలో ఇచ్చిన మాటలు నిలుపుకున్న దాఖలు లేవి, అమలు కాని మేనిఫెస్టోని ఇవాళ టీడీపీ నాయకులు చెబుతున్నారు.
ఒక కుటుంబానికి 4 సంవత్సరాల్లో 2 లక్షలు, 3 లక్షలు, 1,50,000 సుమారుగా అందించే కార్యక్రమం చేశాం. అందుకే సంతోషంగా ఉన్నారు, ఆకలి అనే విషయం లేదు. చౌకగా రేషన్ బియ్యం, అది కూడా క్వాలిటీ బియ్యం అందించడం, ఇవన్నీ ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాతే జరిగినాయి. ఇది మనోళ్ళు మర్చిపోతారు. ఎవడో వచ్చేదో చెప్తే వెంటనే నమ్మేస్తారు. మొదట్లో మీకు ఇచ్చినప్పుడు ఈ రాష్ట్రంలో ఉన్న ప్రతిపక్షంలో ఏం చెప్పారు? ముఖ్యంగా చంద్రబాబు ఇవ్వలేడు ఇవ్వలేడు, ఈ మేనిఫెస్టో జగన్మోహన్ రెడ్డి చేయలేడని చెప్పాడు. మీరు జ్ఞాపకం తెచ్చుకోండి. ఎన్నికలకు ముందు ఇలా చేస్తాము అని మేము చెప్తే చంద్రబాబు అన్నాడు ఇవ్వలేడు, అబద్ధాలు చెప్తున్నాడు అని చెప్పాడు. అయినా మీరు నమ్మి ఓటేస్తే ప్రభుత్వం వచ్చింది. ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇస్తుంటే ఏం చెప్పాడు? పేదవాళ్ళకి పనిచేస్తాడు పనిచేస్తాడు అని చెప్పాడు. చెప్పాడా లేదా? 4 సంవత్సరాలు అయింది. ఇప్పుడేమంటున్నాడు? నేను ఎంతకంటే ఎక్కువ ఇస్తానని చెప్తున్నాడు. అంటే ఈ 5 సంవత్సరాల్లోనే 5 రకాల మాటలు మాట్లాడాడు. ఇవ్వలేరని చెప్పాడు, ఇచ్చేస్తాడని. అందుకోసం ఇప్పుడు ధనవంతులకి అందరికీ మా మీద కోపం, పనిచేస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి పనిచేస్తుండే కానీ నీళ్ళు తినేయడం లేదు కదా. ఇది ఎవరు గమనించాలి? బీదవాళ్ళు కదా గమనించాలి. ఇప్పుడేమంటున్నాడు, ఎలక్షన్స్ వస్తున్నాయి నేను అంతకంటే ఎక్కువ ఇస్తాను అంటున్నాడు. ఇంతకుముందు నువ్వు చెప్పిన వాళ్ళకి ఇచ్చావా? ఎప్పుడైనా నువ్వు అలా చేసావా? చెప్పిన మాటకి ఎప్పుడైనా నువ్వు కట్టుబడి ఉన్నావా? ఎప్పుడు లేదు. వీళ్ళు మత్స్యకారులు సముద్రానికి వేటకెళ్ళి చనిపోతే 10 లక్షల రూపాయలు జగన్మోహన్ రెడ్డి ఇస్తున్నాడు. నీ టైంలో 5 సంవత్సరాలు ఆ ఇచ్చిన డబ్బులు కూడా ఇచ్చే దిక్కు లేకపోతే నేను వచ్చి ఇప్పించాను ఆ బకాయిలని. బీద వాళ్ళంటే ఎప్పుడు కూడా నీకు చులకన బాగుంది. నువ్వేమో ఇప్పుడేమో వీలు కాని మేనిఫెస్టో ఒకటి చెప్పిస్తున్నావు. అతను 15,000 ఇస్తాడా, నేను ఇంట్లో ముగ్గురికి మూడు 15,000 ఇస్తానంటాడు. ఎందుకు ఇస్తాడు అంటాడంటే ఎవడు కనుక ఎన్నైనా చెప్పొచ్చు. ఇచ్చినోడు అయితే సరిగ్గా లెక్కేసి చెప్పొచ్చు, ఎవనోడు ఎన్ని ఇస్తే మాత్రం చెప్తే భయం ఏంటాడికి? అందుకోసం లేకుండా చెప్తుంది. ఇదే ఇవ్వలేదని చెప్పినాడు నువ్వు, ఇటు 3 రెట్లు ఎలాగిస్తావయ్యా? ఇదే జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేడని చెప్పావు కదా నువ్వు, మరి ఇప్పుడు ఇటు 3 రెట్లు నేను ఇచ్చేస్తాను అంటున్నావు, నువ్వు ఎలా ఇస్తావు?
అంటే ఇది అమాయకుల్ని మోసగించేటువంటి పని తప్ప ఇంకోటి కాదు. ఇలాంటివన్నీ చైతన్యవంతులైన మీరు అందరికీ చెప్పాలి. ఇలాంటి మాటలకు ఎక్కువ ఎక్కడ పడిపోతారంటే మన మత్స్యకార గ్రామంలో పడిపోతారు. నేను అక్కడికి వచ్చినప్పటికి మీ గ్రామాలకి ఎక్కడ తారు రోడ్డు ఉండేది కాదు. మీ ఊరు ముందు వచ్చినప్పటికీ అక్కడ వరకు రోడ్డు, అక్కడ నుంచి మరి రోడ్డే ఉండేది కాదు, గలీజ్ ఉండేది. ఎవరికి నేను వచ్చినప్పటికీ ఈ నియోజకవర్గంలో మంచి ఇల్లు లేవు. మీ బందరంపేటలో 1100 ఇల్లు ఇచ్చాను నేను వచ్చి. అలాగే అన్ని గ్రామాల్లో మత్స్యకార గ్రామాల్లో ఎక్కడ పురిల్లు లేకుండా చేసింది ధర్మాన ప్రసాదరావు అని మీరు ఏవేలైనా ఏ గ్రామాన్ని వెళ్ళి అడగండి, ఓటేసినా వేయకపోయినా నేను అది కూడా అక్కర్లేదని చెప్పాను. వాళ్ళు నాకు వ్యతిరేకించినా కూడా మత్స్యకారుల సమస్యలను మనం పూర్తి చేయాలి, వాళ్ళ అమాయకులు కష్టజీవులు, వాళ్ళ తరఫున మనం పనిచేయాలని చేసాం.
మగదలపాడులో ఎన్నో సంవత్సరాల నుంచి వైర్లు కాలిపోయి రోడ్ల మీద వైర్లు పడిపోయి మనుషుల మీద పడిపోతుంది. దానికి ఆయన నిధులు లేకపోతే విజయసాయి రెడ్డి గారు ఎంపీ గారికి లెటర్ ఇచ్చి వెంటనే శాంక్షన్ చేయించి ఈ రోజు రేపు మగదల కరెంటు వైర్లు వేస్తారు. అంటే మీకు ఒక విషయం చెప్పాలా అంటే తెలుగుదేశం ప్రభుత్వంలో ఎంత చులకన పనులు చేస్తున్నారంటే 8 లక్షల రూపాయలు ధర్మాన ప్రసాద్ గారు శాంక్షన్ చేస్తే వాళ్ళకు 10 పోల్లు తెచ్చి అక్కడ వేశారు. అయితే వాళ్ళు మీ మగదలపాడు నీతైన వాళ్ళు ఆ పోల్స్ మాకు వద్దు, మాకు అక్కర్లేదు, మాకు ధర్మాన ప్రసాద్ గారు 8 లక్షల రూపాయలు శాంక్షన్ చేశారు, ఆయన నిధులు వచ్చిన తర్వాత మేము పోల్లు వైర్లు వేయించుకుంటాం అని చెప్పడం జరిగింది. అంటే మత్స్యకారుల్లో అంత నీతి ఉంది. మీరు చాలా మంచోళ్ళు, కష్టపడడమే మీకు తెలుసు, మీకు ప్రయాణం ఇవ్వడం తెలుసు. కాబట్టి మీరు ఇచ్చిన మాట ప్రకారం ధర్మాన ప్రసాద్ గారి నాయకత్వం బలపరిచి మీరు మరొక పార్టీ అనుకోకుండా ఆయన్ని అత్యధిక మెజారిటీతో గెలిపించవలసిందిగా మీకు ఈ సందర్భంగా కోరుతున్నాను.